నమస్తే, welcome to six TV. మనము మనీకి అట్రాక్ట్ అవ్వాలి అంటే, మనీకి కనెక్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి. కానీ యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం నెంబర్కి కనెక్ట్ అవ్వాలి. సో నెంబర్కి కనెక్ట్ అవ్వాలి అంటే numerology అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. మన మనిషి పుట్టుక నుంచి మరణం వరకు ప్రతిదీ సంఖ్యతోనే మొదలవుతుంది. మనిషి యొక్క జననం కానీ లేదంటే మరణం కానీ ప్రతిదీ సంఖ్యతోనే ముడిపడి ఉంటుంది. సో అలాంటి సంఖ్య అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. అలాంటి దాని గురించి ఈరోజు తెలియచేయడానికి numerology అంటే ఏమిటి, దాని ద్వారా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే వాటి గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ మరియు లైఫ్ కోచ్ హరిణి గారు. సో హరిణి గారితో మాట్లాడి numerology గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అండి హరిణి గారు.
హాయ్.
మాకు లాస్ట్ ప్రోగ్రాంలో వచ్చేసి యూనివర్సల్ పరంగా మాకు మనీ ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలి అండ్ స్విచ్ వర్డ్స్కి సంబంధించి చెప్పారు. బట్ నేను విన్నది ఏంటంటే యూనివర్సల్కి అండ్ numerology ఈ రెండింటికి కూడా కనెక్షన్ ఉంది మనీని అట్రాక్ట్ చేసుకునే దాంట్లో అని చెప్పేసి. అంటే మనకి మనీ ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి ఏంటి అంటే ఫస్ట్ మనం యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి మాకు లాస్ట్ ప్రోగ్రాంలో చెప్పారు. బట్ ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే దానికి తోడు మనకి numerology అంటే యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ మనం నెంబర్స్కి కనెక్ట్ అవ్వాలి అనేసి అని అంటున్నారు. సో నెంబర్స్కి ఫస్ట్ కనెక్ట్ అయితే అప్పుడు మనం యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి అన్నారు. బట్ ఓకే అనేసి నేను సైలెంట్గా ఉండిపోయాను. బట్ నాకు ఇప్పుడు numerology పరంగా చూసుకున్నట్లయితే నాకు ఒక చిన్న డౌట్స్ ఉన్నాయి. చాలా మందికి ఏంటంటే అంతా బాగుంటుంది, నాకు అంత లైఫ్ చాలా షాపీగా ఉంది, బిందాస్గా ఉంది, నాకు ఏ ప్రాబ్లం లేదనుకుంటారు. బట్ ఎక్కడో చిన్న ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అది ఏంటి అంటే మొబైల్ నెంబర్ దగ్గర మొబైల్ నెంబర్ సరిగ్గా లేదు. సో అందువల్ల నీకు ఎన్ అంత బాగున్నా కానీ చిన్న ప్రాబ్లం వస్తుంది అనేసి నేను అనుకుంటారు. సో మనకు అంత బాగుండాలి అంటే, లేదంటే మనకి మనీ కావాలనుకున్నా కానీ, మనం బాగుండాలి అనుకున్నా కానీ మొబైల్ నెంబర్స్ అనేవి మనం యూజ్ చేసే మొబైల్ నెంబర్స్ ఏ విధంగా ఉండాలి అంటారు?
ఈ రోజుల్లో numerology అనేది చాలా ఫేమస్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఉంది ఎప్పటి నుంచో,
ఉంది, ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇప్పుడు చాలా ఇంకా పాపులర్ అయిపోయింది.
ఎక్కువ అవేర్నెస్ వచ్చింది జనాల్లో.
యా,
ఎందుకంటే భగవంతుడు ఎప్పుడో పురాతన కాలంలో నుంచే ఇవన్నీ మనకి ఆస్ట్రాలజీ కావచ్చు, numerology కావచ్చు, ఇవన్నీ శాస్త్రాలు, యద్భావం తద్భవతి, law of attraction, lot of మనం పుట్టినప్పటి నుంచే ఈ పొటెన్షియల్ అంతా ఉపయోగించుకుని మనకి ఏం కావాలో దాన్ని అందుకుని ఈ లైఫ్ని లీడ్ చేస్తూ మనం ముందుకెళ్ళాలని మనకి అన్ని ఇచ్చారు.
అవును.
కానీ అన్ని అస్త్రాలు ఇచ్చి పంపించినా కూడా దాన్ని ఉపయోగించుకోవటం మనకి ఇప్పుడిప్పుడే మొదలు పెడతాం. కొంతమందికి అవగాహన ఉన్న వాళ్ళు ఫస్ట్ నుంచి ఉపయోగించుకుని దాన్ని అద్భుతంగా రీచ్ చేసుకుంటారు. అసలు న్యూమరాలజీకి నెంబర్స్కి సంబంధం ఏంటి? numerology అంతా నెంబర్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే నేను కూడా చాలా సార్లు నాకు ఆ డౌట్ వచ్చింది, అసలు న్యూమరాలజీకి నెంబర్స్కి ఉన్న సంబంధం ఏంటి, అసలు మనం బాగుండడానికి మనం బ్రతకడానికి కష్టపడితే మనకు అన్నీ వచ్చేస్తుంది కదా, ఈ మొబైల్ నెంబర్స్కి డిఫరెన్స్ ఏంటి? అసలు మనం యూజ్ చేసేది మొబైల్ నెంబర్, అది ఓన్లీ మాట్లాడడం కోసం మనం యూజ్ చేస్తాం. అండ్ ఆ నెంబర్స్కి మనకి ఉన్న రిలేషన్ ఏంటి అనిపిస్తుంది అసలు.
అంటే వెనకటి కాలంలో అసలు మొబైల్ అనేది మనకి లేదు మనకి.
లేదు.
కానీ ప్రతిదీ కూడా అసలు ఈ పైథాగరస్ మనకి ఎప్పుడు ఈ సంఖ్యాశాస్త్రం రాకముందు మనకి పొద్దున్న చూసి సూర్యుడు ఇలా ఉన్నాడు, తెల్లారింది, పొద్దెక్కింది అని మాట్లాడుకునేవాడు. ఎప్పుడైతే ఈ సంఖ్యాశాస్త్రం ప్రారంభమైందో మనకు అప్పుడు జీరో తోటి అన్నీ స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్క నుంచి తొమ్మిది వరకు నెంబర్లు ఉంటాయి.
ఓకే,
ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క గ్రహం అనేది మనకి అధిపతి అయ్యింది. ఇదంతా ఏంటి ఆస్ట్రాలజీలో పరంగా చూసుకున్న numerology పరంగా ప్రతి దాంట్లో నెంబర్ అనేది ఇంక్లూడింగ్ అయింది. మనం చాలా మంది అంటారు ఈ నక్షత్రం అవన్నీ అన్నా కూడా మనం పుట్టిన టైము సమయాన్ని బట్టే అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తాం. అక్కడ కూడా ఏముంది, నెంబరే ఉంది.
ఎగ్జాక్ట్లీ నెంబరే ఉంది.
అంటే ప్రతిదీ నెంబర్ ఉంది. చాలా మందికి మనం పుట్టినప్పుడు మనకి అద్భుతంగా మనకి ఇవ్వగలిగేది మనకు ఈ numerology కూడా ఐదు రకాలుగా ఉపయోగించుకుంటాం. మనకి పంచ మనకి ఏముంటాయి, పంచప్రాణాలు, పంచభూతాలు.
ఫైవ్ టైప్స్. ఓకే, పంచభూతాలు.
ఈ numerology ని కూడా ఐదు రకాలుగా మన ఆస్పెక్ట్లో మన లైఫ్లో అద్భుతంగా సక్సెస్ అవటానికి ఉపయోగించుకుంటాం.
సో ఈ అంటే ఈ numerology కూడా తీసుకెళ్ళి యూనివర్సల్కి కనెక్ట్ చేస్తారండి.
ఒకటి కనెక్ట్ చేసుకుంటాం.
యా, ఓకే. ఈ రెండింటికి కనెక్షన్ ఎలా అండి అసలు?
అంటే numerology అనేది మన లోపల ఏదైతే హిడెన్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కొంతమంది గోల్డెన్ స్పూన్తో పుట్టి will power బాగా ఉండి చాలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగిపోగలుగుతారు.
ఎదుగుతూ పోతారు.
రాధేశ్యామ్ మూవీ చూసాం మనం.
యా,
రాధేశ్యామ్ మూవీలో చూసినప్పుడు ప్రభాస్ క్యారెక్టర్లే నిజంగా కీరో మహాశయుడు మన ఇండియాకి అలా వచ్చి ఎన్నో దాంట్లో అది పామిస్ట్రీలో కావచ్చు, ఈ numerology పరంగా చాలా రకాలుగా మనకి ఇది చేశారు.
అవును
దాన్ని ఒక పొటెన్షియల్ తీసుకొచ్చారు, ఒక ప్రపంచం సృష్టించారు అంటారు.
అవును.
అందులో ఆయన ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ఏదంటే అది numerology అంటే numerology ఏదైనా సరే దానికి ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటారు. వాళ్ళ గురువు గారు ఏం చెప్తారు, నైంటీ నైన్ పర్సెంట్ ఏ శాస్త్రమైన వర్కౌట్ అవుతుంది, వన్ పర్సెంట్ కాదు అంటారు. కానీ దానికి ఆయన వాదన చేస్తాడు, ఏంటి లేదు హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రం ఏది చెప్తే అదే జరుగుతుంది అంటారు. కానీ అక్కడ చూసుకుంటే సినిమాలో ప్రకృతి వైపరీత్యంగా అసలు వాళ్ళిద్దరూ కలిస్తే ఏది కూడా జరగదు అంటే ఎవరో ఒకళ్ళే మనకి కలవాల్సి వస్తుంది మూవీలో. చాలా మందికి ఆ మూవీ అర్థం కాలేదంటారు.
ఓకే, అవును, ఎగ్జాక్ట్లీ. చాలా మంది అర్థం కాలేదు అంటారు, బట్
ఆ కానీ అందులో ఏంటి, మనం ఏదైతే చిన్నప్పటి నుంచి మన బ్రెయిన్లో నీ జాతకం బాగాలేదు, నువ్వు ఇది బాగాలేదు, నువ్వు అది బాగాలేదు, నువ్వంటే మనం ఏదైతే నమ్మామో మనకి ప్రతిదీ అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది మన జీవితంలో. కానీ ఆ సినిమా మనకి చాలా బాగా క్షుణ్ణంగా చూపించింది.
నమ్మకమే నేను నిలబెట్టింది అనేసి ఎగ్జాక్ట్లీగా చూపించింది ఆ మూవీ.
వన్ పర్సెంట్ లెవెల్లో మనం ఉండాలి ఎప్పుడు కూడా.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఏదైనా నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నప్పుడు వన్ పర్సెంట్ లెవెల్ గాడ్, ఆ యూనివర్స్లోకి గాడ్లోకి ఎవరున్నారు, మన సంకల్పం మనలో ఉంటే మన మార్కండేయుడు కావచ్చు, మన యమధర్మరాజుతో పోరాడే సతీ సావిత్రి కావచ్చు, ప్రహ్లాదుడు కావచ్చు, వీళ్ళందరూ చాలా మంది తన ఆయుష్ తగ్గిపోతున్నా కూడా జరగంది కాని అన్నిటి కూడా ఎంతో మంది భక్తులు వాళ్ళు ప్రతిదీ కూడా భగవత్ సంకల్పంలో వాళ్ళు ప్రతిదీ తిరిగి పొందారు.
ఓకే,
అలాగే వన్ పర్సెంట్ లెవెల్లోకి మనం రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని కూడా నైంటీ నైన్ పర్సెంట్ని వన్ పర్సెంట్ లెవెల్లో ఉన్న హై లెవెల్లో ఉన్న పీపుల్ ప్రతిదీ కూడా రూలింగ్ చేసి నడిపిస్తూ ఉన్నారు.
అవును,
ఆ వన్ పర్సెంట్ లెవెల్లో ఉన్న వాళ్ళే సక్సెస్ అవుతారు. మనం ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ కూడా ఏదైతే నమ్మామో దాని గుడ్డిగా వెళ్ళి ఈ శాస్త్రమే కరెక్ట్, ఇదే కరెక్ట్ అని మనం కూర్చుంటాం.
ఎగ్జాక్ట్లీ.
కానీ అక్కడ ఆయన చెప్పారు, ఆయన అలా ఉన్న స్టేజ్లో గురువు గారు చెప్పింది కూడా కాదు అని చెప్పి నేను కరెక్ట్గా ఇటు ఈ పలానా డేట్లో నేను చనిపోతానని డైరీలో ప్రతిదీ కూడా తన జీవితాన్ని అనాలిసిస్ చేసుకుని చనిపోతాను అని చెప్పి తను చెప్పుకున్నాడు. కానీ అక్కడ వేరే ఆవిడ జాతకంలో నుంచి ఆ హీరోయిన్ రూపంలో వచ్చి తన సంకల్పం అంటే తన కోసం తను చనిపోదాం అనుకున్నప్పుడు అంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే ఉంటారు, ఇద్దరు కలవాలంటే అక్కడ ప్రేమ అనేది జయించింది.
Exactly.
అంటే ఇద్దరిలో కలవాలనే సంకల్పం, ఆ ప్రేమ, ఒకరి కోసం ఒకరి త్యాగం, ప్రేమ, వాళ్ళని ఒకరికొకరు బాగుండాలి అని నిస్వార్థమైన దాన్ని తత్వాన్ని తీసుకొచ్చి అక్కడ వన్ పర్సెంట్ లో ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంటుంది దాంట్లో.
Exactly.
ఆమె ఏంటి, తను వచ్చి జాతకం చూస్తే నీ జాతకంలో స్పోర్ట్స్ అనేది లేదు అన్నప్పుడు ట్రైన్ యాక్సిడెంట్ లో తనకి చేయలేకపోయితే తను కాళ్ళతోటి తన విల్లు విద్యని చాలా బాగా చేస్తుంది.
Exactly.
ఆమె అడుగుతుంది, ఈ చూడు మన సంకల్పాన్ని మనమే రాత్రి మనమే రాసుకోవాలన్నప్పుడు ఆయన నేను చనిపోతాను అంటే నా జాతకంలో చనిపోతాను, నా కోసం తను చనిపోతున్నప్పుడు నేను తన కోసం బతకలేనా అని చెప్పి తన సంకల్పాన్ని తీసుకొచ్చి తను ముందుకు వెళ్ళాడు. ఆ వన్ పర్సెంట్ లెవెల్లోకి ప్రతి ఒక్కళ్ళు రీచ్ అవ్వాలని చెప్తున్నా. అంటే ఇందులో నెంబర్ కావచ్చు, ఏదైనా మనకు ఆ సంకల్ప శక్తిని పొటెన్షియల్ని మనం బయటకు తీసుకొస్తుంది numerology పరంగా. అంటే అది ఒక మంచి పేరు కావచ్చు ఏదైనా. ఇప్పుడు అదే విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ తీసుకుంటే కూడా మనం ఏదైతే కావాలనుకున్నాం, మనకి జాతకాలకి ఎందుకు వెళ్తాం, ఎప్పుడు కూడా మన ఫ్యూచర్ ఎలా ఉంది, మన భవిష్యత్తు ఎలా ఉంది, డబ్బు పరంగా ఎలా ఉంది, ఆర్థికంగా ఎలా ఉంది, పిల్లల పరంగా ఎలా ఉంది, అన్ని రకాలుగా మనం తీసుకోవడానికి జాతకాలకు వెళ్తాం. లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా మనం ఏదైనా కూడా మనం అనుకున్న సంకల్పాలు నెరవేర్చుకోవటానికి మన పెద్ద పెద్ద డ్రీమ్స్ పెట్టుకుని దాంట్లో అడగాలి, నమ్మాలి, పొందాలని మన పొటెన్షియల్ని బయటకు తీసుకొస్తున్నాం మన సంకల్పాన్ని. అంటే రెండింటికి ప్యారలల్గా జరిగేది ఒకటే. ఇక్కడేమో నెంబర్, అక్కడ కూడా మనకి ఏంజల్ నెంబర్స్ రూపంలో మనకి త్రిబుల్ వన్, త్రిబుల్ జీరో అవన్నీ మాట్లాడుకున్నాం. ప్రతి దాంట్లో నెంబర్ అనేది రూలింగ్ చేస్తుంది.
అవును.
ఈ నెంబర్లో ప్రతిదీ వన్ టు ప్రతి ఒక్క డే మంత్లో తీసుకుంటే one to thirty one numbers ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి
మనకి యూనివర్సల్లో చూసుకుంటే మీరు ఇందాక చెప్పారు, మాకు లాస్ట్ ప్రోగ్రాంలో చెప్పారు స్విచ్ వర్డ్స్ అని చెప్పేసి. మనకి numerology లో చూసుకున్నట్లయితే numerology లో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఏంటంటే angel numbers అని.
angel numbers.
Yeah, angel numbers కూడా చాలా మనీని అట్రాక్ట్ చేస్తాయి అనేసి అంటారు.
నెక్స్ట్ టైము నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం అసలు ఏంజల్ నెంబర్స్ ఏంటి, ఎందుకు ఎలా ఉపయోగపడుతుంది కూడా మనం వెళ్దాం.
Yeah, okay.
ఇక్కడ మన numerology లో ఈ ఐదు ఆస్పెక్ట్స్ ఎందుకు నేను ఇప్పుడు ఇదంతా చెప్పానంటే ఆ సంకల్ప పవర్ వన్ పర్సెంట్ పీపుల్కే ఉంటుంది.
ఓకే.
మిగతా నైంటీ నైన్ పర్సెంట్ ఆ బిలీఫ్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎప్పుడూ కూడా లోలోనే ఉంటుంది. లోలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ బాధలు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకునే శక్తి ఉండదు, వాళ్ళకి ఎవరు హెల్ప్ చేయరు.
Okay.
కానీ నిజమైన విషయం ఏంటంటే బయట నుంచి ఎవరు హెల్ప్ చేసినా కూడా మనకు మనం హెల్ప్ చేసుకోకపోతే, మనకు మనం కనెక్ట్ అవ్వకపోతే ఏది కూడా మనం సాధించలేము.
Okay.
అలాంటప్పుడు ఈ numerology అనేది ఐదు ప్రాస్పెక్టులు అంటే పంచరత్నాలాగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి మన పేరు, పేరే పెన్నిది అంటాం, కానీ కోట్ల ఆస్తిని మనం ఎప్పుడు కూడా పెన్నిది అనుకోము.
అవును. అవునవును.
ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఆ పేరునే మనం రతన్ టాటా గారిని తీసుకోవచ్చు, అనిల్ అంబానీ గారిని కానీ, ముఖేష్ అంబానీ గారిని కానీ, ఎవరైనా సరే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు, మన ఫేస్బుక్ వాళ్ళు కానీ, ఎవరైతే మన ప్రపంచంలో ధనవంతులు ఎవరిని చూసుకున్నా వాళ్ళ పేరే హైలైట్.
అవును.
వాళ్ళు ఎన్ని కోట్లు అనేది తర్వాత.
సో ఈ విధంగా మన పేరు బాగుంటేనే మన పొటెన్షియల్, మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మనం ఎప్పుడైతే ఒక మంచి పేరు పెట్టుకుంటామో అప్పుడు మనకి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే హ్యాండిల్ చేసుకుంటూ ముందుకెళ్ళగల క్యాపబిలిటీ వస్తుంది, జీవితంలో స్థిరస్థాయిగా నిలిచిపోతాం. రెండోది వచ్చేసి మొబైల్ నెంబర్. ఇదివరకు మొబైల్ నెంబర్ అనేది ఏంటి, జస్ట్ ఎప్పుడో మనకి వాడుకలో లేదు, ఎద్దు వెళ్ళి మాట్లాడి జస్ట్ అవసరానికి మాట్లాడి. ఇప్పుడు చిన్న కాలం మారిపోయింది, ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువు కింద మొబైల్ అనేది మారిపోయింది. పిల్లలు, చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు స్టడీస్లో కావచ్చు, దేంట్లో అయినా సరే దాంట్లో మరి మన వైబ్రేషన్లో మన జీ ఆ నెంబర్ అనేది నెగిటివ్ నెంబర్లో ఉంటే, సపోజ్ థర్టీన్ నెంబర్ కావచ్చు, సిక్స్టీన్ నెంబర్ కావచ్చు, వాళ్ళకి ఆపోజిట్ నెంబర్లో కావచ్చు, వాళ్ళకి ఎగ్జాంపుల్ ఒక వన్, వాళ్ళు ఎయిట్లో పుట్టిన వాళ్ళైతే వన్ నెంబర్లో ఉండి ఉండొచ్చు. అలా ఏదైనా సరే వాళ్ళకి ఆపోజిట్లో మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు వాళ్ళు నిరంతరం twenty four by seven mobile చేతిలోనే ఉంటుంది. ఎవరున్నా లేకపోయినా, భార్యాభర్తలు పక్కన ఉన్నా లేకపోయినా, తల్లిదండ్రులతో ఎప్పుడు ఉండకపోయినా నిరంతరం మన దగ్గర ఉండేది ఏంటి, మొబైల్.
మొబైల్.
అలాంటిది మొబైల్ నెంబర్ మనకి సరైన నెంబర్లో లేకపోతే, రాంగ్ నెంబర్లో ఉంటే ఆ నెంబర్ ప్రభావం అంటే ప్రతి ఒక్కరికి మనం ఒక ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, అతను మంచివాడైతే ఆ చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా మంచిగా ఉంటుంది. అదే ఆ వ్యక్తి చెడ్డవాడైతే మొత్తం అంతా ప్రెజెన్స్ అంతా కూడా పాడైపోతుంది. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట.
Okay.
అలాగే ఈ నెంబర్ మంచిది ఉందనుకోండి, మనకి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనకి అన్ని పాజిటివ్ రిలేషన్షిప్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ కూడా కమ్యూనికేషన్ అనేది మనం చాలా అద్భుతంగా చేస్తాం. కొన్ని నెంబర్లు వస్తే చూడండి మనం టక్కున కట్ చేసేస్తాం, కొన్ని నెంబర్లు వస్తే ఇమీడియట్గా ఆకర్షణీయంగా ఉంటాయి, ఇమీడియట్గా Lift చేస్తాం.
Okay.
ప్రతిదీ ఇప్పుడు బ్యాంకింగ్లో కావచ్చు, మన మొబైల్లో కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఏదైనా సరే ఎక్కడైపోయింది మొబైల్ నెంబర్ అనేది ప్రతిదీ ఇంక్లూడింగ్ అయిపోయింది, డిజిటల్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
ఆ డిజిటలైజ్డ్ అయిపోయినప్పుడు మనం ఖచ్చితంగా మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఉన్న ఒక మంచి నెంబర్ తీసుకోవడం వల్ల ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇంకొకటి వెహికల్ నెంబర్. ఆ వెహికల్ నెంబర్ ఇవన్నీ టాపిక్స్ వచ్చేసి మనం ఒక్కొక్క దాని గురించి మాట్లాడినప్పుడు దేని కారణంగా డిఫరెంట్గా మనం విడిగా మాట్లాడుకుందాం. బట్ ఇది ఎందుకు మనం ఉపయోగిస్తున్నాం అనే దాని దగ్గర మనం మాట్లాడుతాం.
Okay. ఓకే.
ఈ వెహికల్ నెంబర్ వచ్చేసి ఏంటి, మన పొద్దున్న లేసి రాత్రి వరకు మనం ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆలోచన చేస్తూ ఒక డ్రైవ్ చేస్తుంది. ఎవరైనా వెళ్తే ఎన్ని నిమిషానికి ఎన్నో యాక్సిడెంట్ జరుగుతుంది,
ఎగ్జాక్ట్లీ. ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి అసలు.
ప్రతిదీ ఆ యాక్సిడెంట్ చుట్టూతోనే జరుగుతుంది.
ఓకే.
అలాగే మనం సేఫ్గా వెళ్ళి రావాలంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఒక మంచి నెంబర్లో ఉన్నప్పుడు అది ఏదైనా జరిగినా కూడా మన చిన్న దెబ్బతో, అంటే గొడ్డలతో పోయేది గోటితో పోయేటట్టుగా మనకు ఆ వైబ్రేషన్ మన చుట్టూతో
అవును, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు అనేసి అని అంటారు.
అంటూ ఉంటారు కదా. అలాగే ఆ గొడ్డలతో పోయేది కూడా మన చిన్న దాంతో, అంటే మనకి చెయ్యి కాలో ఇబ్బంది అవ్వాల్సిన చిన్న గీతతోటి వెళ్ళిపోవడం, అలా మనం బయటపడే ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు చాలా మందికి ఎయిర్ బ్యాగ్స్ అని అట్లా ఆ వెహికల్ చాలా మంది ఏం చేస్తారు, వెహికల్ నెంబర్ లో కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటారు, దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యేవి కూడా అదే నెంబర్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే. ఆ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అసలు.
ఇంకొకటి main bank account number.
Okay.
ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏంటి, ఎప్పుడు కూడా చూడండి ఆ బ్యాంక్లో మనం ఎంత డబ్బు, ఇదివరకు అంత క్యాష్ ఉండేది, ఇప్పుడు మొత్తం డిజిటల్ అయిపోయి మన డబ్బులు
ఎగ్జాక్ట్లీ మొత్తం ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళినా స్కానర్సే ఉంటున్నాయి అసలు.
మొత్తం ఎక్కడ స్కానర్ ప్రతిదీ కూడా మన డబ్బు. ఎంతో కష్టపడినా కూడా ఎంత చేసినా కూడా ఎప్పటికీ కూడా ఈ రోజు వచ్చిన డబ్బులు రేపు పొద్దున వరకు కూడా ఉండట్లేదు.
ఉండట్లేదు. చాలా మందికి అదొక ప్రాబ్లమ్. ఒక వన్ లాక్ పెట్టినా కానీ అసలు వన్ లాక్ కూడా ఉండట్లేదు.
ప్రాబ్లం
విత్ ఇన్ సెకండ్ లో ఇట్లా అయిపోతున్నాయి అసలు.
అయిపోతుంది. అయిపోతున్నప్పుడు మన అదే మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఒక మంచి నెంబర్ పెట్టుకుంటే కంటిన్యూ మనీ ఫ్లోయింగ్ అనేది మనం ఆకర్షించుకోగలుగుతాం.
ఓకే.
ఈ లాస్ట్ వచ్చి but not least main అంతా రిలేషన్షిప్.
yeah.
మనం ఎన్ని సంపాదించినా ఏది చేసినా కూడా మన కుటుంబం కోసమే చేస్తాము. మన కుటుంబంలో ఆనందంగా ఉండటానికి, మన భార్యకి మన పిల్లలకి కోసమే మనం ఎంత సంపాదించినా కూడా మనం దానికోసమే చేస్తాం. ఆ రిలేషన్షిప్ బాగుండాలంటే మ్యారేజ్ డేట్.
Yeah.
ఇప్పుడు ఎంతో మంది నైంటీ పర్సెంట్ విడాకులు అవటానికి కారణం ఆ మ్యారేజ్ డేట్ సరిగ్గా సఖ్యతగా లేకపోవడం వల్ల వాళ్ళిద్దరికి జాతకాలు కలవట్లే కలవట్లేదు అని అనుకుంటారు. ఆ నెంబర్ని కూడా చూసుకోవాలి. అలాంటి ఒక మంచి మ్యారేజ్ డేట్ చూసుకొని పలానా డేట్లో సపోజ్ ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఏ సెవెంటీన్ డేట్లో మ్యారేజ్ చేసుకున్నారు అనుకోండి, లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Okay. ఓకే.
ఆ మ్యారేజ్ డేట్ కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది. ఇలా ఒక్కొక్క కేటగిరీలోకి వెళ్ళినప్పుడు చేస్తాం. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది మొబైల్ నెంబర్.
ఓకే.
ఆ మొబైల్ నెంబర్లో మాట్లాడుకున్నప్పుడు మన మొబైల్ అనేది ఎంత ప్రాశస్తం అయిపోయిందో చూస్తున్నాం ఇప్పుడు రోజుల్లో. ఈ రోజుల్లో మొబైల్ అనేది ఏ బిజినెస్ చేయలేం, చిన్న కూరగాయలు కానించి ఎవరు చూసుకున్నా మనకి మొబైల్ అనేది చాలా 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 వ్యాలిడ్ ఇంపార్టెంట్. ఆ మొబైల్ నెంబర్ మనకి మన డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఏదైతే ఉందో వాళ్ళకి అనుగుణంగా చూసుకొని వాళ్ళకి ఒక మంచి నెంబర్ చూసుకోవడం వల్ల ఎంతో కష్టపడ్డారా అనే రిజల్ట్స్ని మనం ఈజీగా వెళ్ళొచ్చు. ఇక నేను మొబైల్ నెంబర్ టాపిక్ వెళ్ళే ముందు కూడా నేను ఫస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పి మీకు వెళ్తాను.
ఓకే. మీ లైఫ్లో కూడా సమ్ ఇన్సిడెంట్స్?
నాకు ప్రతిరోజు ఒక అద్భుతమే.
ఓకే.
ఎందుకు నేను చెప్తున్నానంటే ఏ రోజు చాలా మంది అంటారు, ఏ రోజు చాలా మంది మహాత్ములు ఏం చెప్తారు, ప్రస్తుత క్షణంలో జీవించు, గతంలో కానీ భవిష్యత్తులో కానీ జీవించొద్దు. ఇప్పుడు ఏం చేస్తున్నాం అదే మనం ఎక్కువ మెయిన్ చూపించుకోవాలంట. కానీ మేము ఏం చేస్తాం, అయితే గతంలోకి వెళ్తాం లేదా ఫ్యూచర్లోకి వెళ్తాం, ఈ క్షణం మనం ఆస్వాదించలేము.
ఫ్యూచర్లోకి వెళ్తాం. ఎగ్జాక్ట్లీ.
అలా నాకు ఎలా ఉంటుందంటే ఏ రోజుకి ఆ రోజు అన్నట్టే ఉంటుంది. అంటే ఈ నిన్న అయిపోయింది, బట్ ఆ పనులు మనం చేసిన ఆలోచనలు మనకు వస్తాయి. బట్ ఇప్పుడు చేసేది ఇప్పుడుకి ఈ రోజంతా వర్క్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా క్లోజ్ చేసుకుంటాం. అలా ప్రతిరోజు పొద్దున్న లేస్తే సూర్యుడు ఉదయించిన సాయంత్రం లోపల ఎన్నో మన లాట్ ఆఫ్ ఛాలెంజెస్ మెయింటైన్ చేయాలి.
అవును.
అంటే ఇటు గృహిణిగా కావచ్చు, బిజినెస్ ఉమెన్గా కావచ్చు, ఇటు కోచ్గా కానివ్వచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా మనం ఎంతో మందిని హ్యాండిల్ చేస్తూ ఉండాలి.
అవును.
హ్యాండిల్ చేస్తూ ఉండాలంటే మనం ఎంత కరెక్ట్గా ఉండాలి, మనకి ఎంత ఆరా కలిగి ఉండాలి, మనకి ఎంత ఓపిక ఉండాలి. ఆ ఓపిక కావాలి అంటే మనం మంచిగా మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ కూడా కావాలి. చాలా మంది మాట్లాడేటప్పుడు చాలా మంది మాట్లాడేటప్పుడు మొబైల్లో ఏమవుతుంది, కొంతమంది రూడ్గా మాట్లాడుతున్నారు, ప్రతిదీ హ్యాండిల్ చేయడం కావాలి.
అవును.
అదే మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ అంటే మనకు వచ్చే క్లయింట్స్ కూడా చాలా బాగా వచ్చేవాళ్ళు మంచిగా వస్తారు, ప్రతిదీ కూడా సానుకూలంగా జరుగుతుంది.
సో ప్రతిదీ కూడా మనకి గుడ్ డేగా స్టార్ట్, డే మొత్తం మనం మొబైల్ తోనే స్టార్ట్ చేస్తాం ఇంకా.
గుడ్ మొబైల్తోనే స్టార్ట్ చేస్తాం.
యా.
అంటే సానుకూలంగా సాగుతుంది, సామరస్యంగా సజావుగా ఉంటుంది.
ఓకే.
మనకు అక్కర్లేని ఏమైనా ఉంటే కూడా పక్క నుంచి వెళ్ళిపోతుంది. నాకు నా నా మొబైల్ నెంబరు ఒక నెంబర్ పాత నెంబర్ వచ్చేసి ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం మా స్టూడెంట్ ఒక అతను ఇచ్చాడు. నా మ్యారేజ్ అయిన కొత్తలో మాకు ఒక క్లయింట్ ఇచ్చాడు అనమాట.
ఓకే.
అది ఏంటి ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పి ఎప్పుడు అదే వాడుతూ ఉంటాం.
నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మ నీ నెంబర్లో చూసి నీ దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా ఉండదు, ఎప్పుడు వచ్చినా కూడా డబ్బులు వెళ్ళిపోతుంటే నా దగ్గర రోజుకి లక్షలు తిరిగినా కూడా నా దగ్గర ఒక రూపాయి ఉండదు.
హ్మ్.
ఎంత పెద్ద బిజినెస్ జరిగినా కానీ అందులో ఒక రూపాయి కూడా నా దగ్గర నిలవదు, ఉండదు. ఆ మాట నిజమే.
Okay.
ఆయన అన్నారు సరే. నాకేంటంటే ఆ ఎప్పుడు కూడా చాలా మంది ఇక్కడ నేను చెప్తానండి, న్యూమరాలజీలోకి రానివ్వండి, లా ఆఫ్ అట్రాక్షన్కి రానివ్వండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళనివ్వండి, ఎప్పుడూ కూడా హై లెవెల్లో మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. జీరో స్థాయి నుంచి మీరు ఈ రోజున అసలు ఎంతో కష్టపడుతున్నారు, అందులో వన్ పర్సెంట్ మార్పు కనిపించినా కూడా మీరు అబ్జర్వ్ చేయగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అచీవ్ చేయగలుగుతారు.
ఓకే.
మీరు ఆ వన్ పర్సెంట్నే గుర్తించలేనప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎలా చేస్తారు?
ఎగ్జాక్ట్లీ.
అందుకే మీ జీవితంలో జరిగిన ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో చేసాం, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఈ రోజు తీసుకున్న తర్వాత మీ లైఫ్లో ఇరవై సంవత్సరాల్లో జరిగిన ఒక అద్భుతమైన మిరాకిల్ రేపొద్దున జరిగింది, ఒక రిలేషన్షిప్లో కావచ్చు, హెల్త్లో కావచ్చు, మనీలో కావచ్చు, ఎక్కడైనా ఒకటి జరిగింది అంటే because of change start అయింది.
ఓకే.
ఆ చేంజ్ స్టార్ట్ అయింది అనేది మీరు గుర్తించి మీకు ఇంకా ఏం కావాలో పొటెన్షియల్ పెడితే మీరు ప్రతిదీ కూడా ఎర్న్ చేయగలుగుతారు. నేను అట్లాగా నెంబర్ ఇచ్చినప్పుడు అరే ఇరవై సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా అయిపోయింది దానికి ఇందాక కూడా చెప్పాను, అయిపోయింది చూడలేదు ముందు, ఆ ఎస్ ఓకే ఇరవై సంవత్సరాలు అయితే అయింది నిజమే కదా, నాకు కావాల్సింది ఏంటి, ఏది చేయాలన్నా కూడా మనీ కావాలి, మనీ ఎనర్జీ లేకపోతే మనం ఎంత చేసినా వేస్ట్.
హ్మ్. హ్మ్.
సరే Sir నేను మార్చుకుంటాను అన్నాను.
Yeah!
ఇమీడియట్గా నెంబర్ మార్చారు. అంతకుముందు నా అకౌంట్లో మా హస్బెండ్కి శాలరీ అంటే శాలరీ పడితేనే అందులో వచ్చి ఆ అమౌంట్ ఒక్క రోజే ఉంటుంది, సాయంత్రానికి ఖర్చు అయిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే నేను నెంబర్ మార్చుకున్నానో ఎవ్రీ డే మనీ నాకు ఫ్లోయింగ్ ఇప్పటి వరకు అవుతానే ఉంది. నేను మార్చుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది నెంబర్ మార్చుకుని.
Okay.
Five years నుంచి ఇప్పటి వరకు నాకు మనీ ఫ్లోయింగ్ ఎంతో కొంత అని మీరు అంటారు కోట్లు వచ్చినాయా ఎన్ని కోట్లు వచ్చినాయా కామెంట్ చేస్తారు. కామెంట్ చేసే వాళ్ళకి నేనేం సమాధానం చెప్పను, ఎందుకంటే మన నేను చెప్పా ఏది ఇస్తే మనకు అదే రిటర్న్ వస్తుంది.
<laughs> ఓకే.
మీరు పాజిటివ్గా ఉండి ఎస్ నా లైఫ్లో నాకు అద్భుతాలు వస్తాయి, మిరాకిల్స్ వస్తాయి అంటే మీ లైఫ్లో అద్భుతాలు వస్తాయి.
Exactly. హ్మ్.
ఆ ఓకే నాకేమొస్తుంది దుమ్ము అనుకుంటే మీకు దుమ్మే వస్తుంది.
ఎగ్జాక్ట్.
అందుకే మీ నేను అందుకే చెప్తున్నా one percent to ten percent me result చూడండి, మీరు అద్భుతాలు సృష్టిస్తారు. నేను ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ఎంతో కొంత ఇన్కమ్ నాకు ప్రతిరోజు అది వెయ్యి రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, ఎంతైనా సరే నాకు ఎప్పుడు నిల్లు అనేది లేకుండా ఉంది. అంటే మిరాకిల్ జరుగుతుందా లేదా?
ఎగ్జాక్ట్‌లీ జరుగుతుంది.
అంటే మనం ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో కొంటా ఉంటాం, ఎన్నో పట్టు చీర. నేను నేను నా మైండ్ సెట్ చెప్తున్నాను, లేడీస్ కోసం ఎస్పెషల్లీ నా టిప్ చెప్తున్నాను. మనం మినిమం పట్టు చీర, ఒక అద్భుతమైన పట్టు చీర తీసుకోవాలంటే పాతిక వేలు ముప్పై వేలు పెట్టిందే పట్టు చీర లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది మన లైఫ్ని అద్భుతంగా మార్చే మొబైల్ మన చేతిలో ఉన్నప్పుడు ఒక నెంబర్ని ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఒక మంచి మొబైల్ నెంబర్ తీసుకోవడం వల్ల మన జీవితాంతం అద్భుతంగా హ్యాపీగా ఉండొచ్చు అన్నప్పుడు ఒక చీర కొనుక్కున్నాను ఉద్దేశంతో నేను కొని తీసుకున్నాను.
ఓకే.
దాని ద్వారా ఇప్పుడు ఎన్నో చీరలు కొనుక్కునే క్యాపబిలిటీ వస్తుంది. సో ఇక్కడ మీకు మొబైల్ నెంబర్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం నేను మొబైల్ నెంబర్ ఈ రోజు మీకు చెప్పబోతున్నాను.
ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ ఎందుకు, ఎంత ప్రాసెస్తాము, ఏంటి అసలు మొబైల్ నెంబర్ ఎలా వాడుకోవాలి, దానివల్ల బెనిఫిట్ ఏంటి చెప్పాను కదా. మీకు ఎవరికైనా సరే నమ్మకం ఉండి మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మొబైల్ నెంబర్ తీసుకోవాలన్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తీసుకోవచ్చు. అట్లాగే మీకు నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా చేస్తున్నాము, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం. ఈ చిన్న మార్పు చేసుకోవడం వల్ల ఎంతో పెద్ద చేయక్కర్ల, ఒక చిన్న జస్ట్ ఇట్లా ఇటుకు జరిపితే చాలు, మన లైఫ్లో అద్భుతాలు సృష్టించుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
సో మీకోసం ఈరోజు చెప్పబోయే అద్భుతమైన నెంబరు, చాలా మందికి ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉండాలి. ఇప్పటివరకు ఎందుకు నేను ఫైనాన్షియల్ గురించి చెప్పానంటే, ప్రతి ఒక్కళ్ళకి చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం వాళ్ళకి డబ్బులు అనేది ఎప్పుడు ఫ్లోయింగ్ వస్తూ ఉంటేనే వాళ్ళకి లైఫ్లో బాగుంటుంది. ఆ డబ్బులు రాకపోతే నిత్యం అవసరాలకు మనం తీర్చుకోలేకపోతే ఎప్పుడూ కూడా అశాంతితో నిలుస్తుంది.
అవును.
ఎప్పుడైతే మనం ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకి కానీ అన్నీ మనం స్టేబుల్గా చేయగలుగుతున్నప్పుడు, ప్రతిదానికి సరిపడా సమృద్ధి ఉన్నప్పుడు మనం ఏదైనా ఈజీగా మనకి చాలా ఆనందం వస్తుంది. దాన్ని మనం పొటెన్షియల్ ఇవ్వలేకపోతే ఏమవుతుందంటే ఒక అభద్రతా భావం, అసంతృప్తి, బాధ, చిరాకు, కోపం వచ్చేస్తూ ఉంటాయి. అలా మనం ఫైనాన్షియల్గా స్టేబిలిటీ ఉంటాయి. అసలు మొబైల్ నెంబర్లో ఏముండాలి, ఏ కీవర్డ్స్ ఉండాలి,
కీవర్డ్స్. Yeah okay.
అసలు మనకి Mobile అంటే మన ఇల్లు కట్టడానికి ఎలా అయితే స్తంభాలు ఉంటాయో, ఫోర్ పిల్లర్స్ ఎలాగో
Yeah exactly. అంటే అంటారు మొబైల్ నెంబర్ మనం యూజ్ చేసేటప్పుడు స్టార్టింగ్ ఖచ్చితంగా ఈ నెంబర్స్ ఉండాలి, ఎండింగ్లో ఈ నెంబర్స్ ఉండాలి, సో అలా అయితేనే మనకి కలిసి వస్తుంది, లేదంటే కలిసి రాదు అనేసి అంటారు. సో స్టార్టింగ్ ఎండింగ్ ఏ నెంబర్స్ ఉండాలి అంటారు?
స్టార్టింగ్ ఎండింగ్ ఏ నెంబర్స్ ఉండాలి అంటే కూడా మన మొబైల్ నెంబర్లు ఎప్పుడూ కూడా జీరోస్ ఎక్కువగా ఉండకూడదు, త్రీ ఎయిట్స్ కానీ ఎక్కువ రిపీట్ అవ్వకూడదు, ఎండింగ్లో ఎయిట్ అనే నెంబర్ అనేది ఉండకూడదు.
ఓకే.
మీకు టోటల్ చేస్తే ఫిఫ్టీ త్రీ కానీ ట్వంటీ సిక్స్ కానీ ఇలా రాకుండా చూసుకోండి. ఫోర్ అనేది లేకుండా చూసుకోండి ఎండింగ్లో. మీకు టోటల్ నెంబర్ చేసుకున్నా కూడా ఫోర్ కానీ ఎయిట్ కానీ సెవెన్ కానీ రాకుండా చూసుకోండి.
ఓకే.
అందులో త్రిబుల్ జీరోస్ కానీ త్రిబుల్ ఎయిట్ కానీ త్రిబుల్ సెవెన్ కానీ త్రిబుల్ వన్స్ కానీ లేకుండా చూసుకోండి. అట్లా మీ నెంబర్ లేకుండా చూసుకొని మెయిన్ అసలు మొబైల్ నెంబర్లో ఉండాల్సిన నెంబర్స్ ఏంటి, అసలు ఫిల్లర్ నెంబర్స్ అనేవి ఉంటాయి.
యా ఓకే.
పర్టికులర్గా మనకి ప్రతి ఒక్కదానికి కాన్సిక్వెన్స్ ఎలా అయితే ఉంటాయో మన ఫిల్లర్స్ లాగా మన ప్రతి దానికి ఒక ఫిల్లర్ ఉంటుంది.
కొన్ని నెంబర్స్ ఉంటాయి. యా.
మన మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఉండాల్సిన numbers one five six nine, ఈ నెంబర్లు ఖచ్చితంగా ఉండాలి. మనం ఏ మొబైల్ నెంబర్ అంటే మనకున్న పది డిజిట్స్లో వన్ ఫైవ్ సిక్స్ నైన్ అనే నెంబర్ ఖచ్చితంగా ఉండాలి.
Okay.
ఎందుకు వన్ అంటే సూర్యుడు. ఈ సూర్యుడు మనం ఎప్పుడు కూడా ఏంటి, మనం నెంబర్ వన్గా ఎదగాలి, మనం అనుకున్న ప్రతి ఒక్క రంగంలో మనం ముందుకెళ్ళాలి, చెయ్యాలంటే వన్ అంటే సూర్యుడు ఎట్లయితే తెల్లారకుండానే మనకు వచ్చి ఆయన చూస్తాకి లేనట్టు కనిపిస్తాడు, కానీ ఎప్పుడు నిరంతరం ఆయన ప్రకాశిస్తూనే ఉంటాడు.
ఓకే.
అలాగే మన లైఫ్లో మనం ఎప్పుడు కూడా నిరంతరం ప్రకాశిస్తూ ఉంటూ ఎప్పుడు కూడా మనం అనుకున్న రంగంలో ముందు వెళ్ళాలంటే నెంబర్ వన్ అని చెప్తారు కదా, ఏది చెప్పినా కూడా ఆ నెంబర్ వన్గా ఎదగటానికి వన్ అనేది సూచిస్తుంది.
Yeah.
ఐదు అంటే బుధుడు.
ఐదంటే బుధుడు అంటే ఏంటి? తెలివి, జ్ఞానం, వివేకం. మన వ్యాపారం చదవాలన్నా చదువుకోవాలన్నా తెలివితేటలు కావాలి. వాటన్నిటి బుధగ్రహం మనకి బాగా ఎప్పుడైతే సపోర్ట్ చేస్తుందో మనం అనుకున్న వ్యాపారంలో కావచ్చు, దేంట్లో అయినా సరే మనం ముందంజలో వెళ్ళటానికి మన జ్ఞానానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇంకొచ్చేసి ఆరు అంటే ఎప్పుడు కూడా మన రిచ్ లైఫ్ లీడ్ చేయాలంటే శుక్రుడి యొక్క అధిపతి మనకి బాగా ఉండాలి. ఆ శుక్రుడు మనకి ఎప్పుడైతే సపోర్ట్ చేస్తాడో తనకి ఆరో నెంబర్ దాని యొక్క అధిపతి, ఆరుకి వచ్చి శుక్రుడు ఆధిపత్యం వహిస్తాడు.
ఓకే.
ఆ శుక్రుడు ఎప్పుడు కూడా చూడండి, రిలేషన్షిప్లో కావచ్చు, మంచి మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలన్నా కూడా, మన డబ్బులు బాగా రావాలన్నా కూడా ఆరు అనేది మనకి ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు నిశ్చిత కళ్యాణం పచ్చితోరణంలాగా మన డబ్బులు నిరంతరం ఫ్లోయింగ్ రావాలంటే ఆరో నెంబర్ అనేది ప్రాశస్తం వహించాలి. ఇంకా తొమ్మిది, తొమ్మిది అంటే కుజుడు. అంటే మన యుద్ధంలో రాజుకి ఎప్పుడు కూడా రైట్ హ్యాండ్లో ఉండేది ఎవరు? సేనాధిపతి. ఎప్పుడు కూడా సేనాధిపతి ఏం చేస్తాడు? రాజుకి ఎప్పుడు కూడా పక్క నుండి ధైర్యంగా ముందుకు తీసుకెళ్తూ అన్నీ కూడా చేస్తాడు. అలాగే మనం అనుకున్న రంగంలో వెళ్ళాలన్నా, మన జ్ఞానం కావాలన్నా కూడా, మన డబ్బులు అచీవ్ చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఈ ధైర్యం అనేది లేకపోతే అన్నీ కూడా వెళ్ళిపోతాయి.
మనం ఏం చేయాలి?
ఈ ధైర్యం ఉన్నప్పుడు మనకి ఈ కథ చాలాసార్లు విని ఉంటాం. ఒక రాజు దగ్గరికి వచ్చేసి ఎప్పుడు కూడా దానాలు అన్నీ చేస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వచ్చేసరికి ఎనిమిది దానాలు ఏవైతే అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఒక్కొక్క లక్ష్మిని ఏదైతే తీసుకుంటున్నాడో ఆ లక్ష్మిని అన్నిటిని ఇచ్చేయమంటారు, ఆ దానంగా ఇచ్చేస్తారు. కానీ ఆయన ఏమంటాడు, నేను ధైర్య లక్ష్మిని తప్ప అన్నిని ఇచ్చేస్తానంటాడు. ఈ ఏడు లక్ష్మిని కూడా పంపించేస్తారు. ధైర్య లక్ష్మిని లేకపోతే ఈ లక్ష్మీలన్నీ కూడా ఉండకుండా మళ్ళీ వెనక్కి తిరిగి ఆ రాజు దగ్గరికి వచ్చేస్తారు. అంటే ఎప్పుడు ధైర్యే సాహసే లక్ష్మి అంటాము.
ఓకే.
ఎప్పుడైతే ధైర్యం ఉంటుందో ఆ ధైర్యం ఉన్నప్పుడు మనం ఏదైనా కూడా అచీవ్ చేయగలుగుతాం. అందుకే మనకి ఎప్పుడు కూడా filler numbers one five six nine అనేది ఖచ్చితంగా మనకి ఉండాలి. దీనితో పాటు ఫైనాన్షియల్ స్టేబుల్ కావాలి అన్న వాళ్ళకి నాలుగు ఐదు ఆరు ఎనిమిది అనే నెంబర్లు మనకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్లో ఉన్నాయో లేవో చూసుకో.
ఓకే.
ఎందుకంటే మనం ఉన్న టెన్ నెంబర్ నెంబర్లో ఫిల్లర్ నెంబర్స్ ఖచ్చితంగా ఉండాలి. నాలుగు అనేది ఏంటంటే రాహు, డబ్బుకి అది కుబేరుడికి సంఖ్య అంటారు దీంట్లో. మన డబ్బుకి అధిపతి ఎవరు? కుబేరుడే. ఆ కుబేరుడి యొక్క మనకి అనుగ్రహం ఉంటే మనకి డబ్బు ఫ్లోయింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
కుబేరుడు.
ఆ డబ్బు రావాలంటే నాలుగు అనే నెంబర్ మనకి బాగా ఉండాలి. ఇందాక చెప్పా కదా ఐదు అంటే ఆరు అన్న కూడా చెప్పా. ఎనిమిది శని భగవానుడు కర్మకారకుడు. మనం ఏ పని చేసినా కూడా ఫలితం ఇచ్చేది అంటే మన సకల సంపదలు అనుభవించాలన్నా ఏమన్నా చెయ్యాలన్నా కూడా ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలం.
ఓకే.
అందుకని నాలుగు ఐదు ఆరు ఎనిమిది అనే నెంబర్లు ఎప్పుడైతే మన మొబైల్ నెంబర్లో ఇంక్లూడింగ్ అయి ఉంటాయో ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ స్టేబిలిటీ వస్తుంది. ఇక్కడ చూసుకోండి, నాలుగు ఐదు ఆరు అనేది కలిపితే ఎంత వస్తుంది? Fifteen.
Fifty.
Fifteen four five six అనే నెంబర్కి మన లోష గ్రిడ్లోకి వచ్చేసరికి దాన్ని గోల్డెన్ లైన్ అంటాం.
చా యా
మన రాజయోగం అంటే మన జీవితంలో రాజయోగం రావాలంటే అన్ని ఉన్నా కూడా అన్ని నోట్ల శని ఏమి అనుభవించలేకపోతున్నామంటే ఏమున్నా లేకపోయినా కూడా మనకి ఎప్పుడైతే ఈ గోల్డెన్ రాజయోగం ఉంటుందో జీరో స్థాయిలో ఉన్నా కూడా మన అద్భుతాన్ని మనం సృష్టించుకోగలుగుతాం. అందుకే ఫైనాన్షియల్ స్టేబిలిటీ కావాలన్న వాళ్ళకి ఈ one five six nine number ఉంచుకొని four five six nine eight అనే నెంబర్ నెంబర్ని మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకో.
ఓకే హరిణి గారు, ఇప్పుడు మాకు నెంబర్స్ గురించి చెప్పారు. మనం ఖచ్చితంగా ఎండింగ్లో వచ్చేసి ఫోర్ ఫైవ్ సిక్స్ అలాగే one five six nine numbers ఉండాలి అనేసి అని చెప్పారు. బట్ చాలా మంది ఓకే మొబైల్ నెంబర్ మీరు చెప్పిన తర్వాత చూసుకుంటారు, ఓకే నా మొబైల్ నెంబర్లో లాస్ట్కి వచ్చేసి ఈ నెంబర్ ఉందా అని చెప్పేసి అని. ఒకవేళ లేని పక్షాన ఆ నెంబర్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలి? అంటే యాజ్ ఏ న్యూమరాలజీని కాంటాక్ట్ చేయాలా, లేదంటే ఎక్కడైనా షోరూమ్కి వెళ్ళి తీసుకోవచ్చు?
ఖచ్చితంగా న్యూమరాలజీలోనే కాంటాక్ట్ చేయాలి.
ఓకే,
ఎందుకంటే దీన్ని మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఎవరికి ఏ లక్కీ ఉంది, వాళ్ళకి టోటల్కి ఏ నెంబర్లో రావాలి, ఎలా రావాలి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సీక్వెన్స్ ఏముంది, వాళ్ళ డెస్టినీ ఏముంది, అవన్నీ క్యాలిక్యులేషన్ చూసి వాళ్ళ ప్రొఫెషన్ తగ్గట్టుగా ఒక మంచి మొబైల్ నెంబర్ని మీకు ఎవరైతే ప్రముఖ న్యూమరాలజిస్ట్ ఎవరో తెలుసో వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు ఇస్తారు.
ఓకే, ఖచ్చితంగా. అంటే మనం తీసుకున్న నెంబర్ కూడా మన డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ చేసుకుని తీసుకోవాలి ఓకే, ఎగ్జాక్ట్లీ.
తీసుకోవాలి ఖచ్చితంగా. మన లక్కీ అంటే అదే కదా, మన డేట్ ఆఫ్ బర్త్కి ఏదైతే లక్కీ ఉందో దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫిల్లర్ చెప్పాము, దాంట్లో ఏముండాలో చెప్పాము, కానీ అది ఏది మనకి సరిపోతుంది.
ఓకే,
మన ఒక డ్రెస్ తీసుకోవడానికి వెళ్తాము, వెళ్ళినప్పుడు అందులో చాలా డ్రెస్సెస్ ఉంటాయి. మనం కరెక్ట్గా చూసుకోవాలంటే మనం ట్రయల్ చేసుకుని ఎక్కడైతే మనకి కావాలో దాన్ని కరెక్ట్గా ఫిట్ చేసుకున్నట్టుగా ఇందులో కూడా మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ప్రతిదీ మనం తీసుకోవాలి.
ఓకే హరిణి గారు, thank you అండి. మన మొబైల్ నెంబర్స్ చాలా మంది పొద్దున్న లేస్తే నైట్ పడుకునేంత వరకు కూడా మనం ఆటోమేటిక్గా మొబైల్లోనే ఉంటాం కాబట్టి సో మనం యూజ్ చేసుకునే మొబైల్ నెంబర్ అనేది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే వాటి గురించి అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అండి.
Thank you.
So ఇదండి న్యూమరాలజీలోని మొబైల్ నెంబర్స్ అనేవి ఏ విధంగా యూజ్ చేయాలి అనే వాటి గురించి అయితే హరిణి గారు మనకి తెలియజేశారు. సో నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుకుంటాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి six TV.